హాయ్ చిల్డ్రన్, ఈ వీడియోలో పదవ తరగతికి సంబంధించిన అంటే ఎగ్జామ్ పేపర్లో వచ్చేటటువంటి అపరిచిత పద్యాల గురించి ఒకసారి చూద్దాం. సో ఇంతకుముందు వీడియోలో కూడా కొన్ని అపరిచిత పద్యాల గురించి వివరించాను. సో ఈ వీడియోలో కూడా మరొక రెండు అపరిచిత పద్యాల గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ వన్ వచ్చేసి కందుకము ఓలే సుజనుడు క్రిందంబడి మగుడం మీదికి నెగయున్ జూమి, మందుడు మృత్పిండము వలె గ్రిందంబడి ఎడగియుండున్ కృపణత్వమునన్. సో కందుకము ఓలే సుజనుడు. సో కందుకము అంటే బంతి. సో బంతి ఓలే అంటే వలె, సుజనుడు అంటే మంచివాడు, క్రిందంబడి మగుడ మీదికి నెగయుంజుమి అంటే కింద పడినా కూడా మళ్ళీ ఎగిరెగిరి పైకి వస్తూ ఉంటాడు. అంటే సుజనుడు ఎప్పుడైనా ఇబ్బ కష్టాలు పాలైనా మళ్ళీ దాన్ని ఎదుర్కొంటూ ముందుకు సాగుతూ ఉంటాడని. మందుడు మృత్పిండము వలె. సో మందుడు అంటే ఇక్కడ తెలివి తక్కువవాడు అని, సో దుర్జనుడు అని కూడా అనొచ్చు. మృత్పిండము అంటే మట్టి ముద్ద. సో మట్టి ముద్ద వలె క్రిందంబడి ఎడిగియుండు కృపణత్వమున. సో క్రింద పడ్డ అక్కడే అలాగే ఉండిపోతాడు అని, అంటే మళ్ళీ ముందుకు సాగడు అని. సో మృత్పిండం అంటే మట్టి ముద్ద. మనం మట్టి ముద్దని కింద పడిస్తే మళ్ళీ పైకి ఎగురుతుందా? ఎగరదు. సో అలాగే మందుడు కూడా అంతే, మృత్పిండం వలె అక్కడే ఉండిపోతాడు అని. సో ఇక్కడ సుజనుడు ఎట్లా ఉంటాడంట? కందుకం వలె ఉంటాడు. సో మందుడు ఎలా ఉంటాడు? మృత్పిండము వలె ఉంటాడు. సుజనుని కవి దేనితో పోల్చాడు? సో కందుకము. కందుకము అంటే బంతి. ఈ పద్యంలోని అలంకారమేమి? సో ఇక్కడ వలె అని వచ్చింది. సో బంతితో సుజనుణ్ణి పోలుస్తున్నాం. సో ఇలా పోలిక చెప్పబడింది అంటే ఇది ఉపమాలంకారము. ఇక్కడ మందున్నేమో మృత్పిండంతో పోలుస్తున్నారు, సో సుజనున్నేమో కందుకంతో పోలుస్తున్నారు కాబట్టి ఉపమాలంకారం. ఈ పద్యానికి శీర్షిక సో నీతి పద్యము, లేదంటే సుజనుల లక్షణం అని కూడా రాయొచ్చు. సో సుజన దుర్జనుల లక్షణం అనైనా రాయొచ్చు. సో ఇది ఒక పద్యం. నెక్స్ట్ ఇంకొక పద్యం. రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు, సుకవి చేతి కలము సుధలు కురియు, ఆతడేల గలుగు యావత్ ప్రపంచంబు, నీతడేల గలుగు ఇహము పరము. సో రాజు చేతి కత్తి ఏం వర్షిస్తుందంట? రక్తాన్ని కురిపిస్తూ ఉంటుంది, అంటే యుద్ధం చేస్తాడు కాబట్టి. సో అలాగే సుకవి చేతి కలము సో అమృతం వంటి మాటలను కురిపిస్తుంది. సో అతడేమో యావత్ ప్రపంచాన్ని ఏలుతాడు, సో ఇతడేమో ఇహము పరము సో ఏలుతూ ఉంటాడు.
సో భువి దివి అన్నమాట. సో మొత్తం ప్రపంచాన్ని ఏలేవాడు. సో ఇక్కడ రాజు చేతి కత్తి దేని వర్షిస్తుంది అంట? సో రక్తము అంటే రక్తాన్ని. సో సుకవి చేతి కలములు సుధలను కురిపిస్తుంది. యావత్ సుధలు కురిపించినది ఏది అంటే సుకవి చేతి కలం. సో యావత్ ప్రపంచాన్ని పరిపాలించగలిగింది ఎవరు? రాజు. ఈ పద్యానికి శీర్షికను సూచించండి. సో ఎవరెవరి గురించి వచ్చింది? రాజు, సుకవి. ఇహము పరము ఏలగలిగేది ఎవరు? సుకవి. సో సో అందుకే అంటారు కలమే ఒక ఆయుధం. సో కలం ద్వారా ఎన్నో యుద్ధాలను కూడా ఆపగలము అని. సో ఇక్కడ రాజు కంటే కవే గొప్ప అని చెప్పడం జరిగింది. సో ఇది మా ఈ పద్యం సంబంధించిన ప్రశ్నలు. సో ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.